హాయ్ అండి, welcome to my channel. కాకరకాయ చేదు లేకుండా వండుతున్నా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాకరకాయలు పావు కేజీ తీసుకున్నా, కొంచెం కొత్తిమీర తీసుకున్నా, 4 పచ్చిమిర్చి తీసుకున్నా, 2 టమాటాలు, 1 ఉల్లిపాయ తీసుకున్నా, నిమ్మకాయ అంత సైజులో చింతపండు నానేసుకున్నా, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. కాకరకాయలు కడిగి రౌండ్గా కట్ చేసుకోవాలి. కాకరకాయలు కట్ చేయడం అయిపోయింది. టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ముక్కలకన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ కాకరకాయ పులుసు అన్నంలోకి చాలా బాగుంటుంది. కలపడం అయిపోయింది. మూత పెట్టి ఒక 10 నిమిషాల సేపు పక్కకు పెట్టాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలన్నీ గట్టిగా పిండుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఈ కాకరకాయ రసం అవసరం లేదు, పక్కకు పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేదాకా కలుపుకోవాలి. షుగర్ ఉన్నవాళ్ళు కాకరకాయ కూరతో తింటే షుగర్ కూడా నార్మల్లో ఉంటుంది. కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకొని కొద్దిగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. టమాటా ముక్కలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలపాలి.
ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకుందాం. మూత తీసి చూద్దాం. టమాటాలు కొంచెం మగ్గినాయి. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. నానబెట్టిన చింతపండు రసం తీసి ఇందులో పోసుకోవాలి. పులుపు చూసుకొని ఇందులో వాటర్ పోసుకోవాలి. కలిపి మసిలేంత వరకు మూత పెట్టాలి. మూత తీసి ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. మీరు కూడా ఇలా వండుకోండి, కాకరకాయ పులుసు అస్సలు చేదుండదు. కాకరకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. అంతేనండి, అయిపోయింది. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.